వ్యాపార లావాదేవీల్లో తేడా వచ్చింది. సొంత వాళ్లపైనే పగబట్టాడు. బావ కళ్లల్లో భయం చూడాలనుకున్నాడు. అందుకోసం సొంత చెల్లెల్ని టార్గెట్ చేశాడు. ఏ చేతికైతే రాఖీ కట్టించుకున్నాడో అదే చేత్తో పీక పిసికి చెల్లెల్ని చంపేశాడు ఓ కసాయి సోదరుడు. 2 నెలల క్రితం బెజవాడలో సంచలనం సృష్టించిన గృహిణి మర్డర్ కేసులో వీడిన మిస్టరీ ఇది.
2 నెలల క్రితం కృష్ణా జిల్లా కంకిపాడులో గృహిణి శ్రీదేవి హత్య కలకలం రేపింది. శ్రీదేవిని చంపేసి ఇంట్లో ఉన్న డబ్బు, బంగారం దోచుకుపోవడంతో ఈ దారుణానికి ఒడిగట్టింది దోపిడీ దొంగలేనని అనుమానించారు. కానీ శ్రీదేవిని చంపింది సొంత సోదరుడు నల్లమిల్లి సూరెడ్డినని చివరకు విచారణలో తేలింది. నల్లమిల్లి సూరెడ్డి శ్రీదేవి అన్న చెల్లెలు. ఆమెకు శ్రీనివాసరావుతో పెళ్లైంది. బావ బావమరుదులిద్దరూ కలిసి వడ్డీ వ్యాపారం చేసేవాళ్లు. అందులో సూరెడ్డికి నష్టం వచ్చింది. దీంతో శ్రీనివాసరావు సూరెడ్డిని దూరం పెట్టాడు. సొంత బావే తనను దూరం పెట్టడంతో సూరెడ్డి పగబట్టాడు. తన కళ్ల ముందే బావ శ్రీనివాసరావు లక్షల రూపాయల వడ్డీలకు తిప్పి రెండు చేతులా సంపాదించడం చూసి ఓర్వలేకపోయాడు. జీవితంలో శ్రీనివాసరావు నవ్వుతూ ఉండకూడదనే కసితో కిరాతకమైన ప్లాన్ వేశాడు. సొంత చెల్లెల్ని చంపేందుకు స్కెచ్ చేశాడు. శ్రీనివాసరావు ఇంట్లో లేని సమయం చూసి తన స్కెచ్ అమలు చేశాడు సూరెడ్డి. వడ్డీ వ్యాపారానికి ఎవరికో డబ్బులు ఇవ్వాలని నమ్మించి ఒంటరిగా ఉన్న శ్రీదేవి దగ్గరకు వెళ్లాడు సూరెడ్డి. తనతో పాటు మరో ముగ్గురిని తీసుకెళ్లాడు. అన్నయ్య వెంట వచ్చిన వాళ్లందరికీ శ్రీదేవి కాఫీలిచ్చింది. ఆ తర్వాత సూరెడ్డి అతనితో పాటు వచ్చిన వారి విశ్వరూపం బయటపడింది. పూజ గదిలోకి వెళ్లిన శ్రీదేవిని వెనక నుంచి గొంతు నులిమి చంపేశారు. తర్వాత అనుమానం రాకుండా పురుగుల మందు గొంతులో పోశారు. శ్రీదేవి ఒంటిపై ఉన్న బంగారంతో పాటుగా ఇంట్లో ఉన్న అరకిలో బంగారం, కేజీ వెండి, 2 లక్షల నగదు తీసుకుని అక్కడి నుండి జారుకున్నారు.
5-6 ఇయర్స్ ఇద్దరి మధ్య బిజినెస్ రిలేషన్షిప్ ఉంది. అందులో ఈ శ్రీనివాస్ రెడ్డి మూలంగా నాకు నష్టం వచ్చింది. నాకు నష్టం రావడానికి అతనే కారణం. ఏ రకంగానే నేను ప్రతీకారం తీర్చుకోవాలి అన్న ఉద్దేశంతో ఇతను కుట్ర పన్ని ఆయన శ్రీనివాస్ రెడ్డి వాళ్ళ మిస్సెస్ని హత్య చేయడం జరిగింది. సో మొత్తం ప్రాపర్టీ ఏదైతే పోయిందో మొత్తం కూడా రికవర్ అయింది.
ఇంట్లో ఒంటరిగా ఉన్న గృహిణిని కిరాతకంగా చంపడం, ఇంట్లో ఉన్న సొత్తంతా దోచుకోవడంతో ఇది దోపిడీ దొంగల భీభత్సంగా అనుమానించారు. బంధువుల్ని పోలీసులు అనుమానించలేకపోయారు. అయితే ఘటనా స్థలంలో దొరికిన కొన్ని ఆధారాలతో కేసు ఊహించని మలుపు తిరిగింది. అందుబాటులో ఉన్న సీసీటీవీ ఫుటేజీ పరిశీలిస్తే అందులో శ్రీదేవి సోదరుడు సూరెడ్డి కదలికలు కనిపించాయి. ఈ హత్యకు అతనికి ఏమైనా సంబంధం ఉందా అన్న కోణంలో పోలీసులు దర్యాప్తు చేయడంతో సూరెడ్డే సూత్రధారి అని తేలింది.
మృతురాలి హస్బెండ్ ఉన్నాడు శ్రీనివాస్ రెడ్డి, ఆయన కూడా ఎవరి మీద కూడా అనుమానం వ్యక్తపరచలేదు. ఒకవేళ ఫలానా మా బంధువుల మీద కానీ ఫలానా వ్యక్తి మీద అనుమానం ఉందని వ్యక్తపరచుంటే మనకి కొన్ని ఇన్ఫర్మేషన్, కొన్ని లీడ్స్ వచ్చేవి. బట్ వాళ్ళు కూడా వాళ్ళ సమీప బంధువు బామ్మర్ది ఇంత హత్యకి ఇంత దారుణానికి ఒడిగడతాడని ఊహించలేక మా ఆయన కూడా చెప్పలేకపోయాడు. మనం
ప్రధాన నిందితుడు సూరెడ్డితో పాటు హత్యకు సహకరించిన మరో ముగ్గురు నిందితుల్ని అరెస్ట్ చేశారు పోలీసులు. వాళ్లు దోచుకున్న బంగారు ఆభరణాలు, నగదు, హత్యకు ఉపయోగించిన వస్తువులు స్వాధీనం చేసుకున్నారు. ఆపదొస్తే అండగా నిలవాల్సిన సొంత అన్నే వ్యాపార లావాదేవీల్లో వచ్చిన తేడాలతో చెల్లెల్ని చంపిన ఈ ఘటన సంచలనంగా మారింది.